అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అసలు నువ్వు ఎవరి కోసం బ్రతుకుతున్నావు?ఎందుకు బ్రతుకుతున్నావు? అసలు నీ ఫోకస్ దేని మీద ఉంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషి తన కోసం తను బ్రతకడం అనేది మర్చిపోయాడు. సమాజం కోసం బ్రతుకుతున్నాడు. తన ఆలోచనలు సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని, తను చేసేటటువంటి పనులు సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని, తనకు నచ్చినటువంటి పని చేసేటటువంటి పరిస్థితి లేదు. తనకు నచ్చిన నిర్ణయం తీసుకునేటువంటి పరిస్థితి లేదు. తన మనస్సు ఎక్కడుందో మనిషి అక్కడ ఉండనటువంటి పరిస్థితిలో ఈరోజు సమాజంలో మనుషులందరూ బ్రతుకుతూ ఉన్నారు. ఒకసారి ఆలోచన చేస్తే నువ్వు ఏం కోరుకుంటే, నీలో ఏ ప్యాషన్ ఉంటే అదే పని చేయటం, అదే నిర్ణయాలు తీసుకోవటం, అలాగే ప్రవర్తించడం అనేది మనిషి నేర్చుకోగలిగితే చాలా మనశ్శాంతిగా, చాలా ప్రశాంతంగా జీవితాన్ని జీవించినట్టు అవుతుంది. ఒకసారి ఆలోచన చేయండి. నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా వాడేమో అనుకుంటాడో, వీడేమనుకుంటాడో, ఇలా చేస్తే నన్ను తప్పు పడతారేమో, నేను చేస్తుంది తప్పు అంటారేమో, ఇది ప్రతి మనిషి ఆలోచన. ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, ఒక పని చేసేటప్పుడు, నువ్వు చదివేటటువంటి చదువు దగ్గర నుంచి, నువ్వు చేసేటటువంటి ఉద్యోగం దగ్గర నుంచి, నువ్వు నీ ఇంట్లో కొనుక్కునేటువంటి ప్రతి వస్తువు అన్నీ కూడా సమాజం దృష్టిలో పెట్టుకునే. నీకు అవసరం లేనటువంటి వస్తువులు ఎన్నో నీ ఇంట్లో ఉంటాయి. కారణం అదొక స్టేటస్ సింబల్గా, లేదా పక్కోడి ఇంట్లో, ఎదుటోటి ఇంట్లో ఉన్నాయి, నీ బంధువుల ఇంట్లో ఉన్నాయనేటువంటి ఆలోచనతోనే నువ్వు పిల్లల్ని చదివిస్తున్నటువంటి చదువు, ఎంచుకున్నటువంటి స్కూలు, ప్రతీది కూడా సమాజాన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాలే. నీ దగ్గర ఎంతైనా ఉండొచ్చు, నీ దగ్గర ఎన్ని తెలివితేటలైనా ఉండొచ్చు, ఎంత డబ్బు అయినా ఉండి ఉండొచ్చు, కానీ నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకలేకపోతే అసలు ఏ విధమైనటువంటి సంతృప్తి ఉంటుంది మనిషికి? అందుకని మీ గురించి మీరు బ్రతకండి, మీ నిర్ణయాలు మీరు తీసుకోండి. ఒక విషయం ఏంటంటే, విజయం సాధించాలని అంటే అందరికీ నచ్చిన పనులు చేస్తే విజయం సాధించలేం. నీకు నచ్చినటువంటి పని, నీకు నచ్చినటువంటి పద్ధతిలో డిఫరెంట్గా నువ్వు ఏదైతే ప్రజెంట్ చేయగలుగుతావో ఆ రోజే మనిషి డిఫరెంట్గా కనబడతాడు, తనకంటూ ఒక ప్రత్యేకత ఈ సమాజంలో సాధించుకోగలుగుతాడు. అందుకని మీ మీద మీకు ఫోకస్ పెట్టండి, మీ గురించి మీరు ఆలోచించండి. అప్పుడు మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు తప్పించి వాళ్ళని వీళ్ళని చూసుకుంటూ, వాళ్ళని వీళ్ళని కంపేర్ చేసుకుంటూ, నువ్వు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని, వాళ్ళని వీళ్ళని దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఆ నిర్ణయాలు సరైనటువంటి నిర్ణయాలు కావు. ఒక్క విషయం మనిషి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనిషి ఎప్పుడు కూడా వినడం అనేది ఎక్కువ అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే నువ్వు ఎక్కువ విన్నావో, తక్కువ మాట్లాడావో, ఖచ్చితంగా నీలో చాలా జ్ఞానం అనేది పెంపొందేటువంటి అవకాశం అనేది ఉంటుంది.
కానీ చాలామంది ఏం చేస్తామంటే ఎక్కువ మాట్లాడేస్తూ ఉంటాం. విషయాన్ని అర్థం చేసుకునేటువంటి విష విషయంలో చాలా వెనుకబడి ఉంటాం. నువ్వు ఎక్కువ కనుక నాలెడ్జ్ని గెయిన్ చేసి నువ్వు చాలా వింటావు, వినమన్నాం కదా, రకరకాల మాటలు వింటావు. నీ గురించి తప్పుడుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, నీ గురించి విమర్శించే వాళ్ళు ఉంటారు. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా నీకు నచ్చినట్టుగా నీ ప్యాషన్కు అనుగుణంగా నువ్వు పనులు చేసుకుంటూ పోతే దాన్ని తప్పు పట్టేటటువంటి వాళ్ళు ఉంటారు. వీటన్నిటినీ విను, కానీ దేనికి కూడా సమాధానం చెప్పొద్దు. Silence is the best speech అంటారు. నిజంగా నువ్వు ఏదైనా చెప్పే కన్నా కూడా మాటల ద్వారా ఎదుటి వ్యక్తి తప్పుడుగా మాట్లాడినా విమర్శించినా సరే నువ్వు ప్రశాంతంగా ఉండగలిగి సైలెంట్గా ఉండగలిగితే దాన్ని మించినటువంటి సమాధానం మరొకటి లేదు. కొన్ని సందర్భాల్లో మనకు నచ్చినటువంటి వ్యక్తులు, మన కుటుంబ సభ్యులు ఏదైనా తప్పుగా మాట్లాడితే, నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటే, నీ తప్పు లేకుండా ఏదైనా అంటే ఎట్టి పరిస్థితుల్లో నోటు జా నోరు జారొద్దు. సైలెంట్గా ఉండండి, మౌనంగా ఉండండి. కొంత సమయానికి వాళ్ళే రియలైజ్ అవుతారు, ఏం పొరపాటు చేసాము, ఏం పొరపాటు మాట్లాడాము, ఎందుకు అనవసరంగా నిందించాము అనేటువంటి విషయం వాళ్ళే తెలుసుకుంటారు. కానీ ప్రస్తుత సమాజంలో మనకు అనిపించవచ్చు, మౌనంగా ఉంటే చేతకానోడు అంటారని, ఏమి మాట్లాడకపోతే మనం ఎదుటి వ్యక్తి మాట్లాడిందని అంగీకరించినటువంటి వ్యక్తులు అవుతామని, అంటే అంటారు కదా పెద్దలు, మౌనం అంగీకారం అని. కానీ అది అలాంటి విషయాల్ని మనం ఇప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు నీ మీద ఫోకస్ పెట్టు, నీలో అసలు ఏముందో చూడు, నువ్వు దేంట్లో స్ట్రాంగ్ దాని మీద దృష్టి పెట్టు, నీ మీద నువ్వు ఫోకస్ పెట్టు, నిరంతరం నీ ఎదుగుదల కోసం ప్రయత్నం చేయి. ఎదుటి వ్యక్తికి మాటల ద్వారా కాకుండా నీ చేతల ద్వారా సమాధానం చెప్పాలనేటువంటి ఆలోచన ధోరణితో మనం ముందుకుండాలి. ఎప్పుడు కూడా చాలామంది అందరూ ఎటు పోతుంటే అటు పోతూ ఉంటారు. చాలా చిత్రం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం నిజంగా మంచిదై ఉండొచ్చు, వాళ్ళకి కొన్ని ఇండివిజువల్గా నిర్ణయాలు ఉండి ఉండొచ్చు. కానీ ఈ సమాజాన్ని దృష్టిలో పెట్టుకుని వ్యతిరేకిస్తారేమో, లేదా నేను ప్రత్యేకంగా ఉంటే నన్ను అణిచివేసే ప్రయత్నం చేస్తారేమో, తొక్కేస్తారేమో అనేటువంటి ఒక భయం మనిషికి ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ అలా భయపడాల్సిన అవసరం లేదు. నీ మీద నీకు ఆత్మవిశ్వాసం ఉండి, నీ జీవితం మీద నీకు ఒక క్లారిటీ ఉండి, నువ్వు తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్ట్ అని నీకు అనిపించినప్పుడు ఆ మాట మీద నిలబడడం అనేది నువ్వు నేర్చుకో. నీకు నచ్చినట్టుగా నువ్వు జీవించడం అనేది నేర్చుకో. ఖచ్చితంగా ఏదో ఒక రోజు నువ్వు ఏం ఆలోచించుకున్నావో, నువ్వు ఏం ఇమేజ్ చేసుకున్నావో, ఏం విజువలైజ్ చేసుకున్నావో ఆ స్థాయికి నువ్వు చేరుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అంతేగాని గొర్రెల మందలాగా ఏ ఒక గొర్రె ఎటు వెళితే మిగతా అన్నీ అటు వెళ్ళిపోయినట్టుగా కనుక నువ్వు వెళ్ళిపోతే నీకంటూ ఒక ప్రత్యేకత ఉండడానికి అవకాశమే లేదు. ఈ సమాజం అంతా ఏం చేస్తుందని అంటే, ఒకరొక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం సరైందని అనిపించుకోవడం కోసం ఇంకొక పది మందిని ఆ నిర్ణయం వైపు లాక్కుపోయేటటువంటి ప్రయత్నం చేస్తారు. కారణం ఏంటంటే పోతే అందరూ పోవాలి, నువ్వు గనక ప్రత్యేకంగా ఉండిపోతే, నువ్వు గనక సక్సెస్ అయిపోతే వాళ్ళని తప్పుపడతారనేటువంటి ఆలోచన ధోరణితో చాలామంది ఉంటారు. మనిషికి ఎప్పుడు కూడా స్టెబిలిటీ ఉండాలి. ఎప్పుడైతే నీ మీద నీకు నమ్మకం ఉందో అప్పుడు ఈ నిలకడతనం అనేది వస్తుంది. నీ మీద నీకు ఎప్పుడైతే విశ్వాసం ఉందో నీ మాటకు నువ్వు కట్టుబడ్డం, నీ నిర్ణయానికి నువ్వు కట్టుబడ్డం అనేది ఉంటుంది. ఎప్పుడూ ఎవరో ఒకరి మీద ఆధారపడిపోయేటువంటి ఆలోచన కాకుండా స్వయంగా ఎదగాలనేటువంటి ఆలోచన ధోరణి నీలో ఉండాలి. కష్టపడగలను అనేటువంటి ఆలోచన ధోరణి నీలో ఉండాలి. ఎప్పుడైతే నువ్వు కష్టపడి నిరంతరం ప్రయత్నం చేస్తావో నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలుగుతావు. ఈ సమాజం అంతా వ్యతిరేకించిన నీ నీవు నీ మీద నీకు నమ్మకం ఉండి, నీకు ఆత్మవిశ్వాసం ఉండి కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. అందుకని నీ గురించి నువ్వు బ్రతకడం నేర్చుకో. ఎందుకు బ్రతుకుతున్నావో నువ్వు కూడా క్లారిటీతో ఉండు. నీ లక్ష్యం ఏంటి, నీ గోల్ ఏంటి, ఏం సాధించాలనుకుంటున్నావు, దే ఏదంటే నీకు బాగా ఇష్టం, ఆ ఇష్టమైన దాన్ని ఎవరి కోసం వదులుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవ్వరికీ ఇబ్బంది పెట్టని విధంగా నీ జీవితాన్ని నువ్వు ఎంత కష్టపెట్టుకున్నా తప్పేం లేదు. ఏ రకంగా నిర్ణయాలు తీసుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు. కాబట్టి నీకు నచ్చిన పని నువ్వు చేయి, నీకు ఇష్టమైన పని నీకు చేయి, నువ్వు మనసు ఏం చెప్తుందో అది చేసేటటువంటి ప్రయత్నం చేయి. అంతేగాని వాళ్ళు వీళ్ళ గురించి నువ్వు ఆలోచన మార్చుకోవద్దు. కొంతమంది చెప్తూ ఉంటారు, చాలా ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారు. ఏదో నువ్వు ఒక వెహికల్ వాడుతూ ఉంటావు, దాన్ని మార్చేయచ్చు కదా, పాతదైపోయింది కదా అంటారు. నువ్వు నీకు ఒక సిద్ధాంతం ఉంది, నీకు ఒక నమ్మకం ఉంది, నీ ఫైనాన్షియల్ స్టేటస్ నీకు తెలుసు, దాన్ని కట్టుబడి ఉండు. నీ పిల్లల్ని ఎక్కడో చదివిస్తూ ఉంటారు, ఏదో సజెషన్ ఇస్తారు, అదేంటి ఇక్కడ చదివిస్తున్నావు, అక్కడ చాలా బాగుంటుంది, చాలా ఫెసిలిటీస్ ఉంటాయి, బ్రహ్మాండమైనటువంటి ఆ విధంగా పిల్లలు తయారైపోతారని చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని ఒక ప్రెస్టేజ్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. నీ పిల్లలు ఏ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతూ ఉంటారు, ఏ కార్పొరేట్ స్కూల్లో చదువుతున్న పిల్లలు నీ బంధువులు నీ పక్కింటి వాళ్ళు ఉంటే నీ నిర్ణయాన్ని మార్చేసుకుని అప్పులు చేసి నువ్వు కట్టలేనటువంటి పరిస్థితిలో కూడా వాళ్ళని తీసుకెళ్ళి అందులో చదివించేటటువంటి తల్లిదండ్రులు ఈరోజు సమాజంలో ఉన్నారు. మనకు అవసరం లేనటువంటి ఎన్నో వస్తువులు కొనుక్కుంటూ ఇంట్లో పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా కాదు, నీకు ఏమనిపిస్తే, నీ జీవితాన్ని నీకు ఏది కావాలనిపిస్తే, నీ పిల్లలను నువ్వు ఏం చేయాలనిపిస్తే, నీ ఉద్యోగం నీవేంటో, నీ చదువు నీకేంటో, నీ లక్ష్యం నీకేంటో, నీ పని ఏంటో దాని మీద దృష్టి పెట్టి, దాని మీద ఫోకస్ పెట్టి మాట్లాడడం తగ్గించుకొని పనిచేయడం ఎక్కువగా ఉంటూ మౌనంగా కనుక నీ పని నువ్వు చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీ విజయమే పెద్ద శబ్దం చేసేటటువంటి అవకాశం ఉంది. ఎవరైతే నిన్ను నిందించారో, ఎవరైతే నిన్ను విమర్శించారో, ఎవరైతే నిన్ను తప్పుపట్టారో వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టే రోజు ఖచ్చితంగా ఉంటుంది. ఆ రోజు చెప్తారు, వాడు ప్రత్యేకం రా, మొండోడు రా, ఎవడు చెప్పినా వినలేదు, వాడి వాడు విధానానికి వాడు కట్టుబడి ఉన్నాడు, వాడి నిర్ణయానికి వాడు కట్టుబడి ఉన్నాడు కాబట్టి ఈరోజు సక్సెస్ అయ్యాడు. ఎన్నో బాధలు పడ్డాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు, అయినా కూడా సక్సెస్ సాధించగలిగాడు అని ఆ రోజు నలుగురు పొగిడేటువంటి పరిస్థితి ఉంటుంది.
నువ్వు ఎంత నలిగితే అంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు, నువ్వు ఎంత కష్టపడితే అంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. నలుగురు నాలుగు మాట్లాడుతున్నారని ఏ విధంగా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు అంటున్నారు అని అంటే నీలో ఏదో ఉంది, నీలో ఏదో గొప్పతనం ఉంది, అందుకని నీ నీ మీద ఫోకస్ పెట్టారు, మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుకోనండి, ఇబ్బంది ఏమీ లేదు. నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితిలో ఎటువంటి విమర్శ నీ చెవిలో పడినా, ఎవరు నిన్ను తప్పన్నా నీ నిర్ణయాలు మాత్రం నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదు. సద్విమర్శలు ఉంటాయి కొన్ని, ఖచ్చితంగా తీసుకో, తప్పు అయితే మార్చుకో, చేంజ్ చేసుకో. వాళ్ళు చెప్పింది కరెక్ట్, నేను నిజంగా తప్పుగానే ఉన్నాను, నిజంగానే చేస్తున్న పని తప్పే అని నీకు అనిపించేటప్పుడు మాత్రమే చేయి. అంతేగాని నీకు రైట్ అనిపించి నలుగురు తప్పు అన్న దాని గురించి నువ్వు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మీ మీద మీరు ఫోకస్ పెట్టండి. ఎందుకు జీవిస్తున్నామో ఆలోచన చేయండి, ఎవరి కోసం జీవిస్తున్నామో ఆలోచన చేయండి. మీ లక్ష్యం వైపు మీరు దూసుకుపోతే ఖచ్చితంగా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఈ సమాజంలో మీరు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తులుగా నిలబడతారు. నీకు పూర్తి సంతృప్తి ఉంటుంది. ఎందుకంటే నువ్వు ఏం కోరుకున్నావో ఏమనుకున్నావో అదే సాధించగలవు. అది సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా. కారణం ఏంటంటే దానికి పూర్తి బాధ్యత నీదే. గెలిస్తే దానికి కారకుడు నువ్వే, తప్పు చేస్తే ఆ జరిగినటువంటి తప్పుకి ఏం నేర్చుకున్నావో గుణపాఠం అని తెలుసుకొని భవిష్యత్తులో తప్పులు చేయకుండా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ జీవితం నీది, చాలా విలువైంది, చాలా చిన్నదైనటువంటి జీవితం. ఈ జీవితం పూర్తిగా నీ కోసం నువ్వు బ్రతుకు. నీ మనసు ఏం చెప్తే అది చేయి, నీ ఆలోచనలు ఏం చెప్తే అది చేయి. ఈ చిన్న జీవితం వాళ్ళ కోసం వీళ్ళ కోసం నాశనం చేసుకున్న సమయాన్ని వృధా చేసుకోవద్దు. దయచేసి ఈ విషయాలన్నింటినీ గమనించి మీరు మీ ప్యాషన్ను ముందు పెట్టండి. ఎవరో ఏదో అంటారనేటువంటి ఏ విషయాన్ని, ఎందుకంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా అంతా నీదే బాధ్యత, ఏ ఒక్కడో వచ్చి చేయి అందించడం. అలాంటప్పుడు వాళ్ళ మాట వినాల్సినటువంటి అవసరం ఏం లేదు. కాబట్టి మీరు ఈ విషయాలన్నింటినీ గమనించి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని, గెలిచేటంత వరకు మౌనాన్ని వహించండి. ఎట్టి పరిస్థితులను ప్రతి దానికి సమాధానం చెప్పాలనేటువంటి ఆలోచన ధోరణి విడిచిపెట్టాలని చెప్పి కోరుతూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.